శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఇరవై ఐదవ అధ్యాయం. ఏకాదశి మహావిష్ణువుకి ఎట్లు ప్రీతికరమైందినమో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీన్నే శివరాత్రి అనందురు. ఇది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినం. మాఘమాసమందుల అమావాస్యకు ముందు రోజున వచ్చేది దీనినే మహాశివరాత్రి అని అందరూ పిలిచెదరు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైంది. ఆ రోజు నదిలో కానీ తటాకమందు కానీ లేక నూతి వద్ద కానీ స్నానం చేసి శంకర్ని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితంగా బిల్వపత్రాలతో పూజించవలెను. అటుల పూజించి శివప్రసాదము అమావాస్య స్నానం కూడా చేసినడలా అంతటి ఎంతటి పాపాలు కలిగి ఉన్ననో అవన్నీ వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించింది మరొకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశిని ఉమాపతికి అత్యంత ప్రీతికరమైనదిగా చెప్తారు. కాన శివరాత్రి దినమున ప్రతి వారు అనగా జాతి భేదములతో నిమిత్తం లేక అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయవలెను. మున్ను శబరి నదీ తీరమందున్న అరణ్యంలో కులీనుడను బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించుచుండెను. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాణ్ణి కాల్చి తాను తిని భార్య బిడ్డలు తినిపించుట తప్ప మరేదియూ తెలియదు. జంతువులను వేటాడడంలో నేర్పుగలవాడు. క్రూర మృగములు సైతం ఆ బోయవాన్ని చూసి భయపడి పారిపోయేడివి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతి దినం వలననే ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కంటపడలేదు. సాయంకాలం అవుచున్నది. వట్టి చేతులతో ఇంటికి తిరిగి వెళ్ళటకు మనస్సు అంగీకరించినందున పొద్దు కుంగిపోయినను అక్కడే ఉన్న మారేడు చెట్టుపైకెక్కి జంతువుల కొరకు ఎదురుచూచుండెను. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరికి లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొంచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రంలో శివలింగంపై పడినవి. ఇంకేమున్నది? శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రాలను పడుట, తిండి లేక ఉపవాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. జరామరణములకు హెచ్చుతగ్గులు కానీ శిశువృత్త భేదములు కానీ లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితం గడపవలసిందే.
మరికొన్ని సంవత్సరాలకే ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణమాసన్నమై ప్రాణాలు విడిచెను. వెంటనే యమభటులొచ్చి వాని ప్రాణములు తీసుకుని పోచుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరికి పోయిరి. యమభటులు చేయునది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడువు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర, నారదాది గణములతో కొలువు తీరిన సమయంలో యముడు వచ్చి ఆయనకి నమస్కరించాను. ఉమాపతి యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి తాను వచ్చిన కారణమేమని ప్రశ్నించెను. అంతటి యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందున మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణం ఏమనగా, ఇంతకుముందు మీ దూతలు తీసుకొచ్చిన బొయ్యివాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేస్తున్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరికనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడే కాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు కనుక అతనిని కైలాసమునకు తీసుకొచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. ఈ బోయవాడు ఆ వ్రత ఫలం దక్కవలసిందే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తమైంది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను. ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.